హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చిన్న ముగ్గు చూడబోతున్నాము. 7 చుక్కల ముగ్గు. దీనికి సరి చుక్క పెట్టుకోవాలి ఒకటి వచ్చే వరకు. 7 చుక్కలు సరి చుక్క ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది చిన్న మెలికల ముగ్గు ఫ్రెండ్స్, కొద్దిగా బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా కిందికి వచ్చి కింద నుంచి చుక్క కింద నుంచి ఇలా పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఒక చుక్క వదిలిపెట్టేసి స్క్వేర్ టైప్ లాగా తిప్పుకోవాలి. ఈ పెన్ ఏదో సరిగ్గా రాయట్లేదు, ఇప్పుడు దాకా బాగా రాసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చిన్న 7 చుక్కల ముగ్గు. అలాగే ఒక 5 చుక్కల ముగ్గు కూడా చూద్దాము. సింపుల్గానే ఉంటుంది, సేమ్ ఇలాంటి ముగ్గే ఒకటి చూద్దాము. ఇది సరి చుక్క 5 వరుసలు అన్నమాట. సేమ్ ఇది కూడా ఇలాగే ఉంటుంది, కొద్దిగా సింపుల్గా ఉంటుంది. ఇలా మనం తిప్పుకుంటూ వెళ్ళి ఇక్కడ చుక్క ఉంది ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాం కదా, నెక్స్ట్ ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ నుంచి ఇలా స్క్వేర్ టైపు చుక్క పై నుంచి ఇలా వచ్చి ఇలా తిప్పుకోవాలి. 4 చుక్కలు చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా స్క్వేర్ టైప్ వస్తుంది.
సింపుల్గా ఉంది కదా రెండు ముగ్గులు. ఒకసారి ప్రాక్టీస్ చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Please subscribe.